ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, రాత్రింబవళ్ళు లోపల బాబా బాబా అన్న స్మృతి కొనసాగుతూనే ఉండాలి. అప్పుడు అపారమైన సంతోషము ఉంటుంది. ఇప్పుడు బాబా మనకు కుబేరుని ఖజానాను ఇచ్చేందుకు వచ్చారు అని బుద్ధిలో ఉంటుంది. ఎవరైతే ఎప్పుడూ మాయకు వశము కారో వారే నిజాయితీపరులైన పుష్పాలు. వారు మాయా గొడవలలోనికి ఎప్పుడూ రారు. ఇటువంటి నిజాయితీపరులైన పుష్పాలు చివరిలో వచ్చినా కూడా ఫాస్ట్గా వెళ్లేందుకు పురుషార్థమును చేస్తారు. వారు పాతవారి కన్నా ముందుకు వెళ్ళిపోయే లక్ష్యమును ఉంచుతారు. తమ అవగుణాలను తొలగించుకునే పురుషార్థములో ఉంటారు. ఇతరుల అవగుణాలను ఎప్పుడూ చూడరు. శివబాబా సర్వోన్నతుడు. వారు సర్వాత్మలకు తండ్రి. వారు పరంధామంలో ఉంటారు. వారితో పాటు ఆత్మలైన మీరందరూ కూడా పరంధామములోనే ఉండేవారు. పరమాత్మ ఎప్పుడూ పునర్జన్మలలోనికి రారు. వారి జన్మ దివ్యమైనది మరియు అలౌకికమైనది. వారు ప్రతి కల్పము బ్రహ్మ రథములోనికి ప్రవేశించి అందరికీ విశ్వాధిపతులుగా తయారయ్యే యుక్తిని తెలియచేస్తారు. శ్రీకృష్ణుడు సర్వాత్మలకు తండ్రి కాజాలరు, ఎందుకంటే వారు శరీరధారి. సర్వులకు మాత పిత బంధువు నిరాకారుడైన శివబాబాయే. శివబాబా స్వయంగా వచ్చి తన పరిచయాన్ని మరియు పిల్లల పరిచయాన్ని తెలియచేస్తున్నారు. ఒక్క నిరాకార శివునికి శరీరము అనే చిత్రము లేనేలేదు. వారు విచిత్రుడు. ఈ కలియుగము అనగానే అంధకార నగరము. ఇక్కడ కర్మ మరియు ధర్మము రెండు భ్రష్టమయ్యే ఉన్నాయి. శివబాబా వచ్చి ప్రాయలోపమైపోయిన దేవీ దేవతా ధర్మాన్ని పునఃస్థాపన చేస్తున్నారు.
వారు ఈ సమయములో వచ్చి అందరికీ జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి ఇస్తున్న జ్ఞానము ఒక్కటే సత్యమైనది మరియు సర్వోన్నతమైనది. మీరు ప్రజాపిత బ్రహ్మ ద్వారా దత్తత తీసుకోబడినవారు. మీరే మరలా దేవతలుగా అవుతారు. ఈ సాకార ప్రపంచములోనే ప్రజాపిత బ్రహ్మ పాత్ర ఉంది. బ్రాహ్మణులు అనగా బ్రహ్మ ముఖవంశావళీలు. శివబాబా ప్రతి కల్పము బ్రహ్మ తనువులోనికే వస్తారు. వీరికి ప్రజాపిత బ్రహ్మ అనే నామకరణము చేశారు. సృష్టి చక్రము యొక్క పూర్తి రహస్యాన్ని ఒక్క తండ్రియే తెలియచేయగలరు. సర్వుల సద్గతిదాత నిరాకారుడైన శివబాబా. వారు ఒక్కరే అందరినీ సద్గతి చేస్తారు. ఇవన్నీ చాలా గుహ్యమైన విషయాలు. కేవలం ముందు కల్పము తెలుసుకున్న వారే ఈ కల్పములో కూడా అర్థము చేసుకుంటారు. డ్రామా ప్లాన్ అనుసారంగా ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. ప్రతి ఆత్మ తన యథార్థ శక్తి అనుసారంగా పురుషార్థమును చేస్తున్నారు. బాబా ఎవ్వరికీ ప్రత్యేకముగా బుద్ధిని అయితే ఇవ్వరు. ఒకవేళ బాబా అందరికీ దివ్య బుద్ధిని ఇచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లక్ష్మీనారాయణులుగా అయిపోతారు. అందరూ విశ్వరాజ్య సింహాసనంపై కూర్చుంటారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఎవరికి వారు స్మృతి అనే శ్రమ చేయనే చేయాలి. బాబా పిల్లలైన మిమ్మల్ని పుష్పాలుగా తయారు చేస్తున్నారు. మీరు ఎప్పుడూ ఎవ్వరికీ అవగుణాలు అనే ముళ్లను గుచ్చవద్దు. ఈ జ్ఞానము ద్వారా మీరు స్వర్గరాజ్య అధికారాన్ని పొందుకుంటారు. జ్ఞానము బేహద్దు ఖజానాలను అందిస్తుంది. శివబాబా మీకు సత్యమైన స్నేహితుడు. వారి యొక్క స్మృతితోనే మీరు రావణ రాజ్యము నుంచి రామరాజ్యానికి చేరుకుంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు శరీర సహితముగా అన్నింటినీ బుద్ధి ద్వారా సన్యసించండి. ఇది పాత చర్మము. ఇప్పుడు మీరు కొత్త ప్రపంచములోనికి వెళ్ళాలి. ఆత్మలైన మీరు పరంధామ నివాసులు. ఇక్కడ కేవలము కొన్ని రోజులు పాత్రను అభినయించటానికే వచ్చారు. ఈ విధంగా తండ్రి పిల్లలందరికీ స్మృతిని ఇప్పిస్తున్నారు. మీరు నిరాకారి ప్రపంచములో ఉన్న చైతన్యమైన సితారలు.
ఇప్పుడు సాకార ప్రపంచములోనికి వచ్చి పాత్రలను అభినయిస్తున్నారు. ఇప్పటికి మీరే ఎనభై నాలుగు జన్మలను పూర్తి చేశారు. మీరు ఎవ్వరిపైనా ఈర్ష్య పడకూడదు. లోపాలను తొలగించి సంపూర్ణముగా అయ్యే పురుషార్థమును చేయాలి. చదువు ద్వారా ఉన్నత పదవిని పొందాలి. శరీర సహితముగా అన్నింటినీ సన్యసించాలి. ఎటువంటి హింసను చేయకూడదు. అహంకారమును ఉంచుకోకూడదు. వరదానము అవినాశి మరియు అనంతమైన అధికారపు సంతోషము మరియు నష ద్వారా సదా నిశ్చింత భవ. ప్రపంచములో చాలా కష్టపడి అధికారమును తీసుకుంటారు. మీకు కష్టము లేకుండానే అధికారము లభించింది. పిల్లలుగా అవ్వటము అనగా అధికారమును తీసుకోవటము. ఆహా, నేను శ్రేష్ఠ అధికారి ఆత్మను. ఈ అనంతమైన అధికారపు నశ మరియు సంతోషములో ఉన్నట్లయితే సదా నిశ్చింతులుగా ఉంటారు. ఈ అవినాశి అధికారము నిశ్చితమయ్యే ఉంది. ఎక్కడైతే నిశ్చితము ఉంటుందో అక్కడ నిశ్చింతత ఉంటుంది. మీ అన్ని బాధ్యతలను తండ్రి అధీనము చేసినట్లయితే అన్ని చింతల నుండి మీరు ముక్తులైపోతారు. స్లోగన్: ఎవరైతే ఉదార చిత్తులుగా విశాల హృదయులుగా ఉంటారో వారే ఐక్యతకు పునాది వంటివారు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.